Hi friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మా కామెంట్ ద్వారా తెలియజేయండి. తప్పకుండా చక్కని చిట్కా అందిస్తాం. మీ సమస్య తీవ్రమైంది అయితే doctor contact number eight three two eight five six one nine seven five లేదా nine seven zero three double seven four seven double four call చేసి వారి యొక్క అమూల్యమైన సలహాలని, సూచనల్ని కూడా మీరు పొందవచ్చును. మీరు కనుక మా ఛానల్ని మొదటిసారి విజిట్ చేసినట్లయితే సబ్స్క్రైబ్ బటన్ నొక్కడం ద్వారా మా యొక్క లేటెస్ట్ వీడియోస్ని మీరు ఎప్పటికప్పుడు వాచ్ చేస్తూ ఉండవచ్చు. మాకు సంబంధించిన మరిన్ని వీడియోలు తెలుసుకోవడానికి డిస్క్రిప్షన్ లింక్ క్లిక్ చేయగలరు. సో ఫ్రెండ్స్, ఈరోజు మనం చాలామంది లైంగిక సామర్థ్యం తగ్గిపోతుంది అని, ఎక్కువసేపు రతిలో పాల్గొనలేకపోతున్నామని, త్వరగా వీర్యం పడుతుంది, ఇలా చాలా రకాల సమస్యలతో మాకు కాల్స్ రావడం, కామెంట్స్ రావడం అనేది జరుగుతుంది. ఇంత ముందు కూడా ఎన్నో రకాలైన చిట్కాలు అనేవి ఈ సమస్యలకు చెప్పడం జరిగింది. నేను ఏ ఒక్క చిన్న చిట్కా దొరికినా సరే దానికి మీకు ఖచ్చితంగా ఉపయోగపడుతుందని ఆ వీడియో తీయడం అనేది జరుగుతూ ఉంటుంది. కొంతమందికి బోర్గా అనిపించినా కొత్తగా చూసేవారికి అర్థం అవ్వాలనే ఉద్దేశంతో మేము ప్రతిదీ కూడా క్లియర్గా దానికి రావడానికి గల కారణాలు, దాన్ని నిర్మించడానికి కావాల్సినటువంటి చిట్కాలు, దాని యొక్క సొల్యూషన్ ఏంటి అనేది కూడా క్లియర్గా చెప్తూ ఉంటాము. సో ఎప్పటిలాగానే ఈరోజు కూడా ఈ మెయిన్గా ఈ సమస్య రావడానికి గల కారణాల గురించి మళ్ళీ ఒకసారి తెలుసుకుందాము. ముఖ్యంగా హస్తప్రయోగం లాంటివి చాలామంది చాలా ఎక్కువగా చేస్తూ ఉంటారు. దీనివల్ల ఎలాంటి ప్రాబ్లం రాదు అని ఒక అపోహలో ఉన్నారు. సో కేవలం శరీరం యొక్క అంటే వాంఛల్ని నేరుగా నెరవేర్చుకోలేక ఇలాంటి హస్తప్రయోగాలకు అంటే పురిగొల్పుతూ ఉంటారు. దీనివల్ల అప్పటి మంద మనం సాటిస్ఫాక్షన్ అయినప్పటికీ దీనిలో ఎలాంటి సమస్యలు రావు. ఎందుకనంటే ముఖ్యంగా వీర్యం అనేది తగ్గిపోవడం కానివ్వండి, వీర్యకణాల సంఖ్య తగ్గిపోవడం కానివ్వండి, లేకపోతే ఈ హార్మోన్స్ డెవలప్మెంట్ కానివ్వండి, వీటికి ఎలాంటి సంబంధం ఉండదు. అంటే వీళ్ళు వీటికి ఎలాంటి లోపం కలగదు. కానీ ఇక్కడ హస్తప్రయోగం అనేది ఒక కండరం పైన ఎక్కువగా రాపిడి చేయడం వల్ల అనేక రకాలైనటువంటి సమస్యలు ముందు ముందు రావడం జరుగుతుంది. నరాలు చిట్లిపోవడము, నరాలు దెబ్బతినడము, అక్కడ ఉన్నటువంటి కండరం దెబ్బతినడం జరుగుతుంది. ఒక నిమిషం ఆలోచించండి మీరు, ఒక చిన్న దోమ కనుక మన శరీరాన్ని కుట్టి బాగా గోకామనుకోండి, లేదంటే రబ్ చేసామనుకోండి, అక్కడంతా ఎర్రగా అయి కందిపోయి నొప్పి కూడా వస్తుంటుంది. అలాంటిది ఒక పట్టు ఒక ఎముక లేనటువంటి ఒక కండరాన్ని పట్టుకొని ఎక్కువ సార్లుగా మనము రాపిడి చేయడం వల్ల అక్కడ అక్కడ ఉన్నటువంటి కండరాలు అనేవి ఖచ్చితంగా దెబ్బతింటాయి. అంతేకాకుండా ఇంకొక విషయం గుర్తుపెట్టుకోండి, అక్కడ బ్లడ్ సర్క్యులేషన్ అనేది చాలా హెవీగా ఉంటుంది. అంత బ్లడ్ సర్క్యులేషన్ అనేది మనం కూడా తట్టుకోలేము. అంటే మామూలుగా చూడండి, మనిషి యొక్క బీపీ అనేది, బ్లడ్ ప్రెషర్ అనేది టూ హండ్రెడ్ దాటింది అనుకోండి, మనిషి చనిపోయే అవకాశం ఉంటుంది. కానీ ఓన్లీ అక్కడ మాత్రము బ్లడ్ ప్రెషర్ అనేది దాదాపుగా మూడు వందలు నాలుగు వందల దాకా ఉంటుంది. సో అలాంటి బ్లడ్ ప్రెషర్ ఉన్నటువంటి నరాలను మనం గట్టిగా ప్రెస్ చేసి నొక్కడం వల్ల అనేక రకాల ఇబ్బందులు మనం ముందు ముందు ఫేస్ చేస్తూ ఉంటాం. సో ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. మేము చాలా మంది కూడా ఈ హస్తప్రయోగం మానివేయండి, వద్దు వద్దు అని ఎన్నో వీడియోస్లో చెప్తున్నాం. చాలా మంది అర్థం చేసుకుంటున్నారు, చాలా మంది పాజిటివ్గా రెస్పాండ్ అవుతున్నారు, చాలా మంది వాళ్ళ ప్రాబ్లమ్ సాల్వ్ కోసం మాకు కాల్ కూడా చేస్తున్నారు. ఇకపోతే అవి విషయం ఒకటి పక్క పెట్టినట్టయితే మామూలుగా ఉన్నటువంటి ఫుడ్ ప్రాబ్లం. సో మనం ప్రజెంట్గా ఉన్నది అంత కలుషితమైన వాతావరణం, తినేది అంత కలుషితమైనటువంటి ఫుడ్, తాగేటి అన్నీ కూడా కలుషితమే, ప్రతిదీ కలుషితమే. ఇంకా మెడిసిన్ అయితే మొత్తం కెమికల్సే. ఇక్కడ ఏది కూడా స్వచ్ఛత లేదు, ఎక్కడ కూడా ప్యూరిటీ అనేది లేదు. సో మనకు అలాంటిది కావాలంటే కేవలం మనం ఆశ్రయించాల్సింది నాటు వైద్యము, ఆయుర్వేదంని మాత్రమే. ఎందుకంటే పూర్వకాలంలో వారు కేవలం నాటు మందుల ద్వారా ఆయుర్వేదిక్ అంటే ఎముక మూలికలు, ఆకులు, కండ వీటితోటి మాత్రమే వైద్యం చేసేవాళ్ళు. కాబట్టి వాళ్ళు అన్ని రోజులు అంత హ్యాపీగా, అంత దృఢంగా, అంత సంభవ శక్తి కలిగి ఉండేవాళ్ళు. ఈ విషయాన్ని మనం ఒకసారి తిరిగి గుర్తించుకోవాల్సిన విషయం. మళ్ళీ తిరిగి కూడా మనము అన్నీ కూడా ఇలా ఆ పద్ధతులకు అలవాటు అవ్వాల్సిన పరిస్థితి రావడం జరిగింది. ఎందుకంటే ప్రస్తుతం ఉన్నటువంటి కాలంలో చాలా వరకు కూడా అంతా హానికరము కెమికల్స్తో కూడినటువంటి మెడిసిన్స్, ట్యాబ్లెట్స్, ఇన్స్టెంట్ ఎనర్జీ గురించి వయాగ్రా లాంటివి వాడుతున్నాం. దానివల్ల అనేక రకాల సైడ్ ఎఫెక్ట్స్ వస్తూ ఉంటాయి. సో కాబట్టి ఇప్పుడు మళ్ళీ ప్రపంచం కూడా ఒక్కసారిగా మీరు ఆలోచించినట్లయితే మళ్ళీ aayurvedam వైపు మొగ్గు చూపుతుంది. ఎందుకంటే ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా ఎంతటి మొండి వ్యాధినైనా సరే నయం చేయటువంటి అద్భుతమైన ఔషధం aayurvedam మాత్రమే సాధ్యమవుతుంది. ఎన్నో రకాలైన అద్భుతమైన మూలికలు మన ప్రకృతి మనకు ప్రసాదించింది. వాటితోటి మనం అన్ని రకాల సమస్యల్ని కూడా నివారించుకోవచ్చు. కాకపోతే అది ఎలా అనేది కొంచెం తెలుసుకోవాలి. ఇకపోతే మనకు ఉన్నటువంటి చెడాల వల్ల అన్నింటినీ కూడా మానివేయండి. లైంగిక జీవితాన్ని హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ ఉండండి. ఇంకొక విషయం ఏంటంటే చాలా మంది కూడా ఫుడ్ కంట్రోలింగ్ సరిగా లేక, సరైన సమయానికి తినక, తిన్న ఫుడ్ కూడా ఎక్కువగా తినడం, తక్కువగా తినడం, మసాలాలు, ఘాటు, నా ఫాస్ట్ ఫుడ్, నాన్ వెజ్ ఎక్కువగా తీసుకోవడం వల్ల కూడా ఈ సమస్యలు ఎక్కువగా వస్తూ ఉంటాయి. సో మన శరీరాన్ని కూడా కొంత కాపాడుకోవాలి, లేకపోతే ముందు ముందు కూడా అనేక రకాల ఇబ్బందులు అనేది కూడా మనం ఎదుర్కొంటాము. ఇకపోతే ఒక విషయాన్ని మీరు బాగా గుర్తుపెట్టుకోండి, కొంచెం సోది అనుకోకుండా చాలామంది కేవలం రతి మాత్రమే జీవితం అని అనుకుంటున్నారు. దయచేసి ఈ విషయాన్ని మీరు మర్చిపోండి. ప్రపంచంలో మనకు తెలియనిది, అంతులేనటువంటి ఎన్నో విషయాలు ఉన్నాయి. అందులో ఇది ఒక పాత్ర మాత్రమే. కానీ చాలామంది మాకు ఎందుకని బాధ అనిపిస్తుందంటే, మేము సరిగ్గా చేయలేకపోతున్నాము, మా భార్యను సుఖపెట్టలేకపోతున్నాము, మాకు చనిపోవాలనున్నది, సూసైడ్ చేసుకోవాలని అని ఇలా రకరకాలుగా మాకు ఫోన్ చేసి అడుగుతుంటారు. దయచేసి అది ఒకటి మాత్రమే జీవితం కాదని గుర్తుపెట్టుకోండి. ఖచ్చితంగా ప్రతిదానికి సొల్యూషన్ ఉంది. మీ సమస్యను మీరు నేరుగా కూడా మా వద్దకు వచ్చి కూడా చెప్పుకోవచ్చని కూడా మేము చెప్తున్నాము. దయచేసి ఇలాంటి డెసిషన్స్ మాత్రం దయచేసి తీసుకోవద్దు. తప్పకుండా మీకు మంచి సొల్యూషన్ అనేది మేము ఇస్తాము. సో ఫ్రెండ్స్, నేను మీకు ఒక మంచి మిత్రుల్లా సజెషన్ చేస్తున్నాను. తప్పకుండా సమస్యలన్నిటికీ పరిష్కారాలు ఉంటుంది. పరిష్కారం లేనటువంటి సమస్యలు ఏవి ఉండవు. ఇకపోతే చాలా మంది కూడా ఇప్పుడు నేను చెప్పబోయే చిట్కా ఏంటని ఎదురు చూస్తున్నారు. ఇంకా నేను ఎక్కువగా టైం వేస్ట్ చేయను, ఎందుకనంటే ఇదంతా కూడా దేనివల్ల వస్తుందని తెలుసుకోవాలనే ఒక ఉద్దేశంతో ఇదంతా చెప్పడం జరిగింది. సరే, ఇక చిట్కాలకు వచ్చేద్దాం. మనకు దీనికి కావాల్సిందల్లా నువ్వుల పొడి. తెల్ల నువ్వులు ఉంటాయి కదా, తెల్ల నువ్వుల్ని దూరగా వేయించి దాన్ని పొడిలాగా తయారు చేసుకోండి. దాంతోపాటుగా పల్లేరు కాయలు, ఈ పల్లేరు కాయల్ని ఎండబెట్టి దంచి పొడిలాగా చేసుకోవాలి. అయితే ఇది కొంచెం కష్టమే కాబట్టి కనుక మనకు మార్కెట్లో పల్లేరు చూర్ణం అని అవైలబుల్గా ఉంది. ఈ పల్లేరు చూర్ణాన్ని తీసుకొచ్చుకోండి. దీంతో పాటుగా ఇప్పుడు మీరు చూస్తున్నది సుగంధ పాల చెట్టు. ఈ సుగంధ పాల చెట్టు చూర్ణం కూడా మనకు మార్కెట్లో అవైలబుల్గా ఉంది. దీన్ని మీరు ఇక్కడ చూసిన సుగంధ పాల చూర్ణం, ఇది చాలా అద్భుతమైన చూర్ణం. శరీరానికి చలవ చేయడానికి, లైంగిక శక్తిని పెంచడానికి చక్కగా ఉపయోగపడుతుంది. ఈ మూడింటిని అంటే నువ్వుల పొడి, అదేవిధంగా సుగంధి పాల, అదేవిధంగా పల్లేరు చూర్ణం, ఈ మూడింటిని కలుపు పెట్టుకొని ప్రతిరోజు దీన్ని ఒక చెంచాడుతో పాటుగా కండ చక్కెర, కండ చక్కెర మనకు మార్కెట్లో అవైలబుల్ ఉంటుంది. కాస్త కండ చక్కెర కూడా పొడిలాగా చేసుకొని ఒక గ్లాసు పాలలో కలుపుకొని కనుక ప్రతిరోజు ఉదయం పూట పరికడుపున తాగుతున్నట్లయితే తప్పకుండా మీకు మంచి సంభోగ శక్తి, అంతేకాకుండా మంచి ఎరెక్షన్ జరగడము, అదేవిధంగా శీఘ్రస్ఖలనం కూడా తగ్గిపోవడం జరుగుతుంది.
అయితే ఈ చిట్కాను ఫాలో అయ్యేటప్పుడు ఖచ్చితంగా మనం ఫుడ్ కంట్రోలింగ్ అని చేయాలి. అంటే ఏవైతే నాన్ వెజ్ కానివ్వండి, వేడికి వచ్చే వస్తువులు, వాతానికి వచ్చే వస్తువులు, ఇవన్నీ కూడా పూర్తిగా మానివేయాల్సి ఉంటుంది. లేకపోతే ఆ మెడిసిన్ అనే చిట్కాని పనిచేయం. అంతేకాకుండా చాలా మంది అడుగుతుంటారు, ఈ చిట్కాలు ఎప్పుడు వర్క్ చేస్తాయి, ఎన్ని రోజుల నుంచి స్టార్ట్ చేస్తాయి. చిట్కాలు పనిచేయడానికి కొంత టైం పడుతుంది. ఎందుకంటే వీటికి అంటే వీటి యొక్క ప్రభావం అనేది చాలా తేలికగా ఉంటుంది, తక్కువగా ఉంటుంది. కాబట్టి ఎందుకనంటే ఇది ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా ఎన్ని రోజులైనా వాడుకోవచ్చు. ఎందుకంటే ఒకవేళ మేము చిట్కాలు ఇస్తే ఇంటికి వెళ్ళి మీరు ప్రయోగాలు చేస్తారు, దానివల్ల ఏదైనా సైడ్ ఎఫెక్ట్స్ రావచ్చు అనే ఉద్దేశం కొద్దీ అది తక్కువ మోతాదుగా పనిచేయనటువంటి చిట్కాలు మాత్రమే మేము చెప్తూ ఉంటాము. సో రిజల్ట్ అనేది పక్కా వస్తుంది, కాకపోతే కొంచెం లేట్గా వస్తుంది. ఓపికగా మనం పాటిస్తే సరిపోతుంది. ఇక చాలా మంది కూడా ఏమడుతూ ఉంటారంటే, సార్ మాకు త్వరగా పెళ్లి కాబోతుంది, మాకు లేదంటే మ్యారేజ్ అయ్యి కొద్ది రోజులు అయింది, మా మేము సుఖపెట్టలేకపోతున్నాం, సో మాకు ఏదైనా మంచి సొల్యూషన్ ఏమైనా చాలా మంది కూడా అడుగుతూ ఉంటారు. సో అలాంటి వారి కోసం మేము నేరుగా కూడా మీకు సమస్య ఉంటే నేరుగా కూడా మా వద్దకు రమ్మని కూడా సజెస్ట్ చేస్తూ ఉంటాము. చాలా మంది ఫేక్ ఛానల్ అని Address అని కూడా అన్నా కూడా మేము చాలా ధైర్యంగానే మా అడ్రస్లు అన్నీ కూడా అందరికీ ఇస్తూ ఉంటాము. ఎలాంటి ఇబ్బందులే చాలా మంది కూడా వచ్చి కలుస్తూ ఉంటారు మాకు. మా యొక్క address doctor T Narsaiah, Ramu clinic, opposite Anitha hospital, Huzurabad road, Parakala, Warangal district, pin code five zero six one six four. మా యొక్క mobile numbers eight three two eight five six one nine seven five లేదా nine seven zero three double seven four seven double four call చేసి మీ యొక్క సమస్యల పరిష్కారాన్ని కూడా పొందవచ్చు. మీరు చూస్తున్నది డాక్టర్ టి నర్సయ్య గారు, దాదాపుగా నలభై ఐదు సంవత్సరాల ఆయుర్వేద నిపుణులు. ఎన్నో రకాలైన మొండి వ్యాధులకు, ఎన్నో రకాలైన జబ్బులకు కూడా మంచి ట్రీట్మెంట్ ఇవ్వడము, అంతేకాకుండా మంచి సొల్యూషన్ ఇవ్వడం అనేది జరుగుతుంది. నిరంతరం కూడా చాలా వరకు అందరికీ సాధ్యమైనంత వరకు మంచి చేయాలనే ఉద్దేశంతో మేము ఈ ఛానల్ స్టార్ట్ చేయడం, అతి తక్కువ ధరలకే మేము మెడిసిన్ పంపించడం అనేది జరుగుతుంది. సో ఏదైనా ఒక సమస్య ఉన్నప్పుడు కొంత ఖర్చు పెట్టుకుంది ఆ సమస్య అనేది సొల్యూషన్ కాని విషయం ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోవాలి. ఆ సమస్యను కనుక తీవ్ర రూపం దాల్చిందంటే ఎన్ని లక్షలు పెట్టినా కూడా మీరు వాటికి సొల్యూషన్ పొందలేం. కాక మేము కేవలం అతి తక్కువ డబ్బులతోటే, అతి తక్కువ ఖర్చుతోటే మేము కూడా కొంత మాత్రమే తీసుకుంటూ మంచి సొల్యూషన్ ఇవ్వడం అనేది, అంతేకాకుండా మంచి రిజల్ట్ వచ్చే మెడిసిన్ ఇవ్వడం జరుగుతుంది. దాదాపుగా వీటి గురించి మేము ఎన్నో ఏరియాలకు ఎన్నో దగ్గర నుంచి కూడా తెప్పిస్తూ ఉంటాం, కొన్ని కొన్ని మూలికలు కూడా తెప్పిస్తూ ఉంటాం. చాలా అద్భుతమైన ప్రభావం, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ లేకుండా ఉంటుంది. సో మీరు దాదాపు కూడా చాలా మంది కూడా కలిసే ఉంటారు డాక్టర్ గారిని, కొంతమంది చూడకపోవచ్చు, అందుకే ఫోటో చూపిస్తున్నాం, కొన్ని లైవ్ వీడియోస్ కూడా చూపిస్తున్నాము. కొన్ని కొన్ని ప్రాంతాల్లో కొద్ది క్యాంపులు పెట్టే అవకాశాలు కూడా ఉన్నాయి మాకు. సో ఇంకొక విషయం ఏంటంటే చాలా మంది అడుగుతుంటారు మీరు పంపించేది ఎలాంటి మెడిసిన్? మేము పంపించే ప్యూర్లీ హెర్బల్ మెడిసిన్, ఎలాంటి కూడా హానికరమైనవి కాదు, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. అంతేకాకుండా ఇవి చక్కగా పనిచేయడమే కాకుండా మీకు ఎంతో ఇమ్యూనిటీ పవర్ని, దీర్ఘకాలికంగా ప్రాబ్లమ్ని కూడా సాల్వ్ చేయడం అనేది జరుగుతుంది. సో మీ సమస్య తీవ్రంగా ఉంటే నేరుగా మా వద్దకు రావచ్చు, లేదంటే ఆర్డర్ ద్వారా కూడా మీరు మెడిసిన్ పొందవచ్చు. చాలా మంది దూర ప్రాంతాలు ఉన్నారు, మాకు మెడిసిన్ కావాలనుకుంటే కనుక కొరియర్ ద్వారా కూడా పంపిస్తాం. దీనికి ముందు మీరు మమ్మల్ని కాంటాక్ట్ చేసి మీ సమస్యను కనుక మాకు తెలిపినట్లయితే తప్పకుండా మీ సమస్యకు మంచి పరిష్కారాన్ని, మెడిసిన్ కూడా మీ వద్దకు పంపిస్తాం. కాకపోతే దీనికి ఉన్న చిన్న సమస్య ఏంటంటే, మీకు ఇంతకుముందు కూడా చాలా వీడియోస్ చెప్పడం జరిగింది, క్యాష్ ఆన్ డెలివరీ అనేది ఉండదు, కేవలం అమౌంట్ ట్రాన్స్ఫర్ చేసిన తర్వాత మాత్రమే మెడిసిన్ పంపిస్తాం. ఇందులో ఎలాంటి మోసము, ఎలాంటి దగాలు, ఎలాంటి ఏమీ కూడా లేవు. ఖచ్చితంగా మెడిసిన్ పంపిస్తాము, వేరే దారి లేక ఇలాంటి పరిస్థితి ఎదుర్కొంటున్నాము. సో అంతేకాకుండా చాలా మంది కూడా అమౌంట్ వేసిన ప్రతి ఒక్కరు కూడా మేము మెడిసిన్ పంపించడం, వాళ్ళకి రెస్పాండ్ అవ్వడం, వాళ్ళకి ట్రాకింగ్ నెంబర్లు ఇవ్వడం అన్నీ కూడా జరుగుతూ ఉంది.
సో మీరు కూడా కొంచెం అర్థం చేసుకోండి, మేము ఛానల్ కేవలం అమౌంట్ గురించి మాత్రమే కాదు, మీ సమస్యకు మేము పరిష్కారం చూపించగలము అని ప్రతిదీ కూడా అమౌంట్తో సహా ఎలాంటి దాపరికాలు లేకుండా క్లియర్గా ఎలాంటి మెడిసిన్ ఇస్తాము అన్నీ కూడా చాలా వీడియోస్లో చెప్పడం జరుగుతూ ఉంటుంది. సో చాలామంది ఇలాంటి సమస్యలను ఎవరితో షేర్ చేసుకోలేరు కాబట్టి మాతో షేర్ చేసుకోండి, మీ సమస్య సొల్యూషన్ ఇస్తా ఉంటున్నాము. అంతేకాకుండా మంచి రిజల్ట్ కూడా చాలామంది పొందడం జరుగుతుంది. ఎలాంటి బాధపడకండి, ఆత్మహత్యలు లాంటి అలాంటి ఎలాంటి ప్రభావాలకు లోను కాకండి, తప్పకుండా మీకు మంచి పరిష్కారాన్ని మేము అందిస్తాము. సో ఫ్రెండ్స్, ఇదంతా చాలా ఓపికగా విన్నందుకు చాలా చాలా ధన్యవాదాలు. అంతేకాకుండా మమ్మల్ని ఈ విధంగా నడిపిస్తున్నటువంటి కస్టమర్లకు కానివ్వండి, అదేవిధంగా మా యొక్క ప్రేక్షకులు, మా సబ్స్క్రైబర్లకు మా హృదయపూర్వక ధన్యవాదాలు. ప్రతి ఒక్కరికి మంచి జరగాలి, మంచి ఆరోగ్యంగా ఉండాలి, హ్యాపీగా జీవితాన్ని ఎంజాయ్ చేయాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. కాబట్టి ఫ్రెండ్స్, మీరు కూడా మమ్మల్ని చాలా చక్కగా ఆదరిస్తున్నారు, మమ్మల్ని కూడా ఆదరిస్తున్నారు. అంతేకాకుండా మేము ఇచ్చే ప్రతి వీడియో కూడా మంచి కాన్సెప్ట్, అందరికీ కూడా లైక్ చేయడము, అంతేవిధంగా షేర్ చేయడము, అదేవిధంగా మంచి మంచి కామెంట్స్ కూడా రాయడం జరుగుతుంది. చాలా చాలా హ్యాపీగా ఉన్నాము. అంతేకాకుండా మేము మీరు ఇచ్చిన ప్రోత్సాహంతో మరింత ముందుకు వెళ్ళి ఎక్కువ మందికి కూడా ఇలాంటి సమస్యలను దూరం చేయాలనే ఉద్దేశంతో మేము ఇంకా ఎక్కువగా వర్క్ చేస్తున్నాము. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. Thank you.